చలిమెడ రాజేశ్వరరావు చైర్మన్, కరీంనగర్. 3-6-1956 రోజున మారుమూల ప్రాంతమైన కోనరావుపేట మండలంలోని మల్కాపేట గ్రామంలో జన్మించారు. ఆయన అగ్రికల్చర్ యూనివర్సిటీ, రాజేంద్రనగర్, హైదరాబాద్లో బీఎస్సీలో వ్యవసాయ పట్టా పొంది 1981 నుండి 1994 వరకు మల్కాపేట గ్రామ సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికై ప్రజాసేవ ప్రయాణాన్ని ప్రారంభించారు. గ్రామంలో పాఠశాలలు, రోడ్లు, నీటి సరఫరా మరియు గ్రామ పంచాయతీ భవనాలు వంటి గ్రామ మౌలిక సదుపాయాలను గణనీయంగా బలోపేతం చేశారు. గ్రామ సర్పంచ్గా ఉన్న సమయంలోనే రైతుల యొక్క ఆర్థిక స్థితిగతులను గ్రహించి రైతులకు వ్యయ సాయంతో పాటు పాడి పరిశ్రమ మాత్రమే ప్రత్యామ్నాయ ఆదాయం మార్గమని భావించి పాడి పరిశ్రమ వైపు మొగ్గు చూపడం జరిగింది.
గౌరవ చైర్మన్ చురుకైన నాయకత్వంలో రోజుకి 12,000 లీటర్ల పాల సేకరణ నుండి 2 లక్షల లీటర్ల పాల సేకరణ మరియు అమ్మకాలు రోజుకి 4,000 లీటర్ల నుండి 1,80,000 లీటర్ల వరకు పాల అమ్మకాలు పెంచి డైరీ యొక్క టర్నోవర్ను 7 కోట్ల నుండి 450 కోట్ల వరకు పెంచి పాడి రైతుల ఆదాయాలను క్రమంగా పెంచుతూ నెంబర్ 1 డైరీగా తీర్చిదిద్దారు. చలిమెడ రాజేశ్వరరావు చైర్మన్, కరీంనగర్ డైరీ రంగంలో వారు చేసిన సేవలకు గుర్తింపుగా Indian dairy association south zone వారు జనవరి 2026 8, 9, 10 తేదీలలో నిర్వహించిన సదరన్ డైరీ మరియు ఫుడ్ కాంక్లేవ్ 2026 ప్రోగ్రాంను క్షీర విప్లవ పితామహుడు అయిన వర్గీస్ కురియన్ జన్మస్థలమైన కేరళ రాష్ట్రం కోజికోడ్లోని కాలికట్ ట్రేడ్ సెంటర్ నందు ప్రతిష్టాత్మక out standing dairy professional award 2025. గౌరవ చైర్మన్ మాట్లాడుతూ పాల ఉత్పత్తిని పెంచే విధంగా అమ్మకాలు ఉండాలి అని అన్నారు.
అప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ గారు హిందీలో మాట్లాడతారు. మరి మన భాషను మనం ఎందుకు కించపరచుకోవాలి, మన భాషను మనం మాట్లాడాలనే ఉద్దేశంతోనే తెలుగులో మాట్లాడడం జరిగింది. సో ఇది మీ అందరికీ బ్రీఫ్ చేద్దామనే ఉద్దేశంతో, ఎందుకని నిన్ననే మొన్న 10th నాడు భువనేశ్వర్ గారి ఫోటో కూడా వచ్చింది దానిలో, ఏది ఈనాడులో చూసినట్టుగా. సో అందుకొరకు మనం కూడా మరి అందరికీ ఒక ప్రెస్టీజియస్ అవార్డు ఇది మనకు డైరీ ప్రొఫెషనల్ అనేది రాష్ట్రంలో ఒకరికే ఇస్తారు. అన్ని డెవలప్మెంట్స్, వాళ్ళ పర్ఫార్మెన్స్లు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇస్తారు కనుక మరి ఈ అవార్డు ఇచ్చినందుకు మనం మరొకసారి Indian dairy association south zone వారికి, Indian dairy association all India వారికి, దాని తర్వాత కేరళ, తమిళనాడు, పాండిచ్చేరి, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వీళ్ళందరికీ కూడా మరి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you. Revolution అని పేరు పొందినటువంటి వర్గీస్ కురియన్ గారి స్వస్థలమైనటువంటిది కాలికట్లో సదరన్ డైరీ సమ్మిట్ నిర్వహించబడ్డది. ఆ సదరన్ డైరీ సమ్మిట్ లోపల మరి మంచిగా నడిచేటువంటి డైరీలను, దానికి కృషి చేసినటువంటి వాళ్ళను సన్మానం చేయడం జరిగింది, అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మొత్తము సదరన్ డైరీ లోపల 6 స్టేట్లు ఉన్నాయి.
ఆరు స్టేట్ లోపల తమిళనాడు, కర్ణాటక, పాండిచ్చేరి, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఈ అన్ని ఆరు స్టేట్ లోపల మరి నలుగురు మంత్రులు, డైరీ మినిస్టర్స్ దీనిలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. కేరళ మినిస్టర్ గారు, తమిళనాడు మినిస్టర్ గారు, తర్వాత ఆంధ్రప్రదేశ్ మినిస్టర్ గారు, దాని తర్వాత పాండిచ్చేరి మినిస్టర్ గారు, వీరందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎవరైతే సదరన్ డైరీ ఫుడ్ కాన్క్లేవ్లో అవుట్స్టాండింగ్ డైరీ ప్రొఫెషనల్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. మొత్తము ఆరుగురికి ఇవ్వడం జరిగింది. దాంట్లో తెలంగాణ స్టేట్ నుంచి మరి నాకు వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక ప్రెస్టీజియస్ అవార్డు. ఇది దీంట్లో డైరీ డెవలప్మెంట్, డైరీకి సంబంధించినటువంటి వెల్ఫేర్ యాక్టివిటీస్, పాల ఉత్పత్తిదారులకు కానీ అటు మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ తయారు చేసినటువంటి వాటిది మొత్తం కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని స్టేట్ మొత్తం అన్ని స్టేట్లలోకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని ప్రతి స్టేట్లో మరి ఒక్కరిని సెలెక్ట్ చేయడం జరిగింది. Kerala Milk Marketing Federation chairman అయినటువంటి వారికి కూడా ఈ best out standing professional award వారికి కూడా ఇవ్వడం జరిగింది. అంటే డైరీకి సంబంధించినటువంటి వాళ్ళకు కోఆపరేటివ్స్, ప్రైవేట్ రెండింటికి కూడా ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది.
जो है ये तेलंगाना से हमारे को दिए, हमारे को करीमनगर डेयरी को दिए। इसमें वो डेयरी का एक्टिविटीज़ क्या है, फार्मर्स को क्या करते हैं, कंज्यूमर्स को कैसा प्रोडक्ट देते हैं, वो पूरा डेवलपमेंट क्या है, वो पूरा वो लोग इंफॉर्मेशन लेके स्टेट को एक आदमी को सेलेक्ट करते हैं। तो तेलंगाना से करीमनगर डेयरी मेरे को सेलेक्ट करें। वो कोचिकोड जो फादर ऑफ वाइट रेवोल्यूशन जो वर्गीस कुरियन है, उसका नेटिव प्लेस है वो। कोचिकोड में ये मीटिंग हुआ 8th 9th 10th, 3 दिन हुआ। 3 दिन में ninth day they presented me this award. ये सदर्न डेयरी इंडस्ट्री कॉन्फ्रेंस में ये पूरा Indian Dairy Association, government of बोल तो इंडियन डेयरी इंडिया का, उसमें साउथ का अलग रहता, नॉर्थ का, ईस्ट का, वेस्ट का 4 डिविजन्स रहते हैं। ये साउथ जोन का जो 5 स्टेट है, उसमें एक तमिलनाडु है, केरला है, कर्नाटका है, पांडिचेरी है, आंध्र प्रदेश है, तेलंगाना है। ये पूरा स्टेट्स में एक एक स्टेट को एक आदमी को बेस्ट परफॉर्मेंस जिन्हों करता, फार्मर्स को जो हेल्प करता, वो लोगों के हिसाब से, वो डेवलपमेंट हिसाब से वो लोग सेलेक्ट करके हमारा को करीमनगर डेयरी को ये अवार्ड दिए। उसके वास्ते सब लोगों को शुक्रिया अदा करता हूँ। Thank you.